నేటి తరం వారికి సర్కస్ విన్యాసాలు తెలియవని, అంతరించిపోతున్న సర్కస్ కళాకారుల ప్రదర్శన కాకినాడలో ఏర్పాటు చేసిన బింగో సర్కస్ను సర్కస్ కళను ప్రోత్సహించాలని రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ కోరారు. కాకినాడ జేఎన్టీయూకి ఎదురుగా ఉన్న గ్రౌండ్లో ఏర్పాటు చేసిన బింగో సర్కస్ను రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ, కాకినాడ నగర తెలుగుదేశం అధ్యక్షులు మల్లిపూడి వీరు ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రారంభించారు. మొదట ప్రదర్శనను ముఖ్య అతిథులు వీక్షించారు. పలు విన్యాసాలు ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా పంతం నానాజీ మాట్లాడుతూ మూడు తరాలుగా సర్కస్ని జీవనాధారంగా చేసుకుని జీవనం సాగిస్తున్న కళాకారుల ప్రదర్శన నేటి తరం వారికి తెలియకపోవచ్చని, అంతరించిపోతున్న ఈ సర్కస్ ద్వారా సుమారు 120 మంది కళాకారులు, వారి మీద ఆధారపడిన 500 కుటుంబాలు వివిధ ప్రాంతాల్లో ప్రదర్శనలు చేస్తూ నేడు మన కాకినాడలో ఏర్పాటు చేశారని, వారి కళా ప్రదర్శనను కాకినాడ పరిసర ప్రాంత వాసులు తిలకించి ఆదరించాలని, తద్వారా అంతరించిపోతున్న కళాకారులను ప్రోత్సహించిన వారమవుతామని అన్నారు.
ప్రాణుల యొక్క సంరక్షణ నిమిత్తం కొన్ని రూల్స్ అవి రావడం వల్ల ఇదివరకు వన్యప్రాణులతో కూడా చేయించేవారు అన్ని రకాలు, కానీ కొన్ని రూల్స్ వల్ల అవి లేవు. కానీ కూడా కళాకారులు అయితే ఇప్పటికీ ఉన్నారు, కళని పోషిస్తూ ఉన్నారు. కళాకారులు ఎవరైతే ఉన్నారో బింగో సర్కస్ పేరు వజీర్ గారు, సునీల్ గారు వీరి యొక్క ఆధ్వర్యంలో కాకినాడలో చాలా కాలం తర్వాత సర్కస్ గుడారం చూడడం జరిగింది.
రోజు కాకినాడలో మరి ఇంత గొప్ప సర్కస్ని ఏర్పాటు చేసిన బింగో సర్కస్ వారి యజమాన్యాన్ని అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, దీని ప్రారంభోత్సవానికి మన రూరల్ ఎమ్మెల్యే నానాజీ గారికి, అలాగే మన బన్ను గారికి, మరి ఇతర ఇతర సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ యొక్క సర్కస్ అనేది మనకి అంతరించిపోయిన, మరి ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా అంతరించిపోయే కళ. మరి ఏ రోజు నుంచో ఇంచుమించుగా మనకు 10 సంవత్సరాల నుంచి కాకినాడలో సర్కస్ అనేది తెలియదు. ఇప్పుడు కొత్త జనరేషన్కి సర్కస్ అంటే టీవీలో చూడడం తప్ప.
మా ఇంకొక మనిషి ఉన్నారు సార్, ఆయన మా గుజరాత్ నుంచి, ఆయన పేరు సునీల్ గారు సార్. మేము ఇద్దరం కలిసి సర్కస్లో మాది ఇది 4వ జనరేషన్ సార్. మాకు ఈ సర్కస్ తప్ప వేరే దిక్కు లేదు సార్. ఇదే మా కళ, ఇదే మా ఆర్టిస్ట్, ఇదే మేము బతుకుతున్న రూల్స్. మేము ఆంధ్రప్రదేశ్లో వచ్చి ఇది 2వ ఊరు సార్. ఫస్ట్ రాజమండ్రి, నెక్స్ట్ కాకినాడ. ఇలాంటి పెద్దలందరూ మాకు సపోర్ట్ చేసినందుకు మేము మనసు పూర్తిగా సార్, మనసు పూర్తిగా 120 మంది ఆర్టిస్టులు, వాళ్ళ వెనకాల బతుకుతున్న 500 మంది.